ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వికలాంగులందరికీ నమస్కారములు. ముఖ్యంగా ప్రభుత్వ కార్యదర్శికి, వైద్య విధాన్ పెద్దలందరికీ, వికలాంగుల హక్కుల జాతీయ వేదిక జిల్లా అధ్యక్షుడు వసంత కుమార్ అడుగుతున్నటువంటి కొన్ని ప్రశ్నలకు మీ దగ్గర ఆధారాలు ఉంటే డైరెక్ట్గా నా దగ్గర మాట్లాడచ్చు. నా సెల్ నెంబర్ 9440360304. ఆగస్టు 2వ తారీఖున 1588 మందికి అనంతపూర్ జిల్లాలో పెన్షన్లు నిలుపుదల అని ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు. మరి అదే విధముగా చిత్తూరు ఉమ్మడి జిల్లాలో ఫేక్ సర్టిఫికేట్లు అని చెప్పేసి వంచన పెన్షన్లు అని ఉమ్మడి చిత్తూరు జిల్లా వంచన పెన్షన్లు 11,446 ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఎక్కడ? వికలాంగులు. మరి అదే విధముగా రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటి వరకు ఎన్ని 14 రకాలు పెన్షన్లు ప్రజలకు అందజేస్తూ ఉంది. అంటే 14 రకాలు అంటే రీసెంట్గా ఒకటి 15వ రకం కూడా పెంచినారు. మరి ఈ 14, 15 రకాల పెన్షన్లలో కేవలము వికలాంగుల పెన్షన్లు మాత్రమే, వికలాంగులకు అందజేస్తున్నటువంటి పెన్షన్స్లో మాత్రమే, సర్టిఫికేట్స్లో మాత్రమే అన్యాయం జరిగింది అని చెప్పేసి ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు. ఇది చాలా తప్పు, ఇది చాలా దారుణం. ప్రభుత్వము ఈ తీరుని వెంటనే ఉపసంహరణ చేసుకోవాలి. ఎందుకనేనంటే ఇక్కడ వంచన పెన్షన్లు కానీ, బోగస్ సర్టిఫికేట్లు కానీ వికలాంగులు ఇండ్ల కాడ నుంచి తయారు చేసుకునేవి కాదు. అది స్వయాన మెడికల్ బోర్డు నుంచి వాళ్ళు ఉద్యోగాలు పొందినటువంటి డాక్టర్లు, ముగ్గురు డాక్టర్లు చూడండి బాగా, మీకు డౌట్ ఉంటే ముగ్గురు డాక్టర్లు వెరిఫికేషన్ చేసినటువంటివి, సర్టిఫై చేసినటువంటి సర్టిఫికేట్లు వికలాంగులకు ఇస్తున్నారు. మరి ఈ వికలాంగులకు ఇస్తున్నటువంటి సర్టిఫికేట్లు దొంగ సర్టిఫికేట్లు, వంచన సర్టిఫికేట్లు అని మీరు ఎట్లా అంటారండి? ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను.
కొల్లా ఈరన్న, కొల్లా ఈరన్న అను వ్యక్తికి 2010 సంవత్సరంలో 88% ఉంది వికలత్వం. 88% వికలత్వం ఉన్నది 2010లో ఇష్యూ అయింది సర్టిఫికేట్. అది ఎవరు ఇచ్చినారు? ముగ్గురు డాక్టర్లు ఇచ్చినారు. శివశంకరమూర్తి, జగన్నాథ్, జయచంద్రారెడ్డి. వాళ్ళ రిజిస్ట్రేషన్ నెంబర్లు కూడా ఉన్నాయి. మరి అదే 88% ఉన్నటువంటి 2010 సర్టిఫికేట్ 2025 వచ్చే సమయానికి 80% అయింది. 80% అయింది. ఎట్లా అయింది చూడండి. అదే కొల్ల ఈరన్న అనే వ్యక్తిది 80%, 2025 ఫిబ్రవరిలో 80% వచ్చింది. మరి అదే విధముగా ఇంకోటి చూసుకుందాము. ఆ విధంగా చూసుకుంటే గొంతిల శేషగోపాలమూర్తి, మరి ఇతనిది కూడా 90% ఉంది. ఎప్పుడు? 2011లో 90% ఉండేది, ఇప్పటికి 80%కి వచ్చింది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే, ఇక్కడ ఈ పిల్లోడి దాంట్లో ఏమొచ్చింది అని అంటే 2010లోది reassessment of this case is not recommended. Reassessment దీన్ని మేము ఎంకరేజ్ చేయము అని డాక్టర్లు చెప్పిన తర్వాత ఎవడు మీకు అధికారం ఇచ్చినాడు? ఎవడు తీర్మానం చేస్తాడు? ఎవరిని అడిగినారు మీరు? వికలాంగుల లీడర్లను కానీ, వికలాంగులకు సంబంధించిన సంస్థలను కానీ ఎవరైనా మీరు అడిగి నిర్ణయం తీసుకున్నారా? ఎవరిచ్చినారండి ప్రభుత్వానికి ఈ అధికారము? గత ప్రభుత్వం ఆ విధంగా చేసిందని చెప్పి 11 సీట్లకు పరిమితం చేసినారు వాళ్ళని. ఏ విధంగానంటే వికలాంగుల జనాభా రాష్ట్ర జనాభాతో దేశ జనాభాతో పోల్చుకుంటే మినిమం 8 నుంచి 12% ఉంది. 8 నుంచి 12% ఓటర్ శాతము ఉంది వికలాంగులది. ఇప్పుడు ఏ రాజకీయ నాయకుడు గెలిచినా, ఏ ప్రభుత్వం గెలిచినా కూడా 8-9%కు మించి ఎవరు పెద్ద మెజారిటీతో గెలవడం లేదు. ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఇది నేను ఎందుకు చెప్తున్నాను అనేది. 2022 ఆగస్టులో వికలాంగులకి ఈ విధంగా 95,000 మందికి అన్యాయం జరిగితే దానిని మీరు ఒకసారి పరిగణన చేయండి, ఒకసారి ఆలోచించండి అని చెప్పేసి మీకు రిప్రజెంటేషన్స్ ఇస్తే ఎవరు దాని గురించి ఆలోచన చేయలే. ఈ రోజు 15,000 పెన్షన్, 6,000 రూపాయల పెన్షన్ పెంచినామని చెప్పి పెంచినారు. పెంచిన వెంటనే వికలాంగుల సర్టిఫికేట్లు తప్పుడు సర్టిఫికేట్లు అని మళ్ళీ రీఅసెస్మెంట్, రీవెరిఫికేషన్. ఎవరిచ్చినారండి మీకు అధికారము? రీఅసెస్మెంట్ అవసరం లేదు అని గంట పదంగా డాక్టర్లే చెప్పినారు, రీఅసెస్మెంట్ అవసరం లేదని. రీఅసెస్మెంట్ అవసరం లేని కేసులకి ఆ సర్టిఫికేట్లకి మీరు ఏ విధంగా రీఅసెస్మెంట్ చేస్తారు? 2010లో 11లో 90%, 88% ఉన్నటువంటి డిజేబిలిటీ PPRP పీపీఆర్పి అనేది పోస్ట్ పోలియో రెసిడ్రస్ పెరాలసిస్. మరి అటువంటి పెరాలసిస్, అటువంటి పోస్ట్ పోలియో ఉన్నటువంటి వికలత్వము సంవత్సరాలు గడిచే కొద్ది పెరుగుతుంది కానీ ఏ విధంగా తరుగుతుంది? సో ఈ రకంగా లెక్కేసుకుంటే కూటమి ప్రభుత్వము వికలాంగుల పైన కక్ష కట్టింది. కక్ష కట్టి డాక్టర్లను మీరు 80% మించి ఎవరికి ఇవ్వద్దండి అని చెప్పేసి చెప్పినట్టుంది. కాబట్టి ఈ విధంగా 90% ఉన్నటువంటి పెన్షన్, 90% ఉన్నటువంటి సర్టిఫికేట్లు ఉన్నట్టుండి 80%కి 80%కి 70%కి ఎట్లా వస్తాయండి? మరీ ముఖ్యంగా ఇంకో విషయం ఏమంటే 70%, 80% ఈ విధంగా 60% ఉన్నటువంటి సర్టిఫికేట్లలో వీళ్ళకు కూడా రీఅసెస్మెంట్ అవసరం లేదు అని చెప్పి చెప్పినారు. రీఅసెస్మెంట్ అవసరం లేదు. చూడండి ఇక్కడ 2011లో 77 ఉంది. ఈ కేసు కూడా reassessment of this case is not recommended అని ఉంది. మరి ఇటువంటి కేసుకి ఇప్పుడు మీది 40% కంటే తక్కువ ఉంది కాబట్టి మీరు వికలాంగులు కాదు అని చెప్పేసి వాళ్ళకి నోటీస్ ఇచ్చి నెక్స్ట్ మంత్ నుంచి పెన్షన్ ఆపుతున్నామని చెప్తున్నారు. మరి సరే, ఈ విధంగా చేసే అధికారం మీకు ఎవరు ఇవ్వలేదండి. వికలాంగులు అయితే దీన్ని ఎంకరేజ్ చేయడం లేదు, వికలాంగులు అయితే మీరు పెన్షన్ పెంచినారని సంతోషపడడం లేదు. ఎందుకనేనంటే ఇప్పుడు ఈ విధంగా 77% ఉన్నటువంటిది ఇప్పుడు 2025లో ఇంకా వీడు వికలాంగుడు కాదని చెప్పేసి మీరు అంటా ఉన్నారు. మరి అదేవిధంగా ఈ 14, 15 రకాల్లో ఎక్కడ మీకు ఎక్కడ అన్యాయంగా పెన్షన్ పొందడం లేదా? ఎవరు కూడా పెన్షన్ అన్యాయంగా పొందడం లేదా? మరి ముఖ్యంగా ఈ 2010-11 సంవత్సరాల కాలంలో ఇచ్చినటువంటి పెన్షన్లు, సర్టిఫికేట్లు, డాక్టర్ సర్టిఫికేట్లని ఫేక్ అని అంటున్నారు కదా. మరి ఇప్పుడు ఈ రీఅసెస్మెంట్ చేయించినారు కదా, ఎంతమందితో రీఅసెస్మెంట్ చేయించినారు? ఎంతమంది సూపరింటెండెంట్లని, ఎంతమంది డాక్టర్లని, ఎంతమంది వైద్య నిపుణుల్ని పెట్టి మీరు రీవెరిఫికేషన్ చేపిస్తున్నారండి? మీ మనసాక్షి ఉంటే కూటమి ప్రభుత్వానికి, అధికారులకి నిజంగా మీకు చిత్తశుద్ధి కానీ అంతరాత్మ కానీ ఒకటి ఉంటే ఒక్కసారి మీరు డాక్టర్లను అడగండి. కేవలము అర్ధ గంట గంటలో 50 నుంచి 70 మంది వికలాంగుల్ని వెరిఫికేషన్ చేసి పంపిస్తున్నారు. నాకు ఒకటి అర్థం కాంది, వాల్యుయేషన్కి రివాల్యుయేషన్కి ఎంత తేడా ఉంది, వెరిఫికేషన్కి రీవెరిఫికేషన్కి అంతకంటే పెద్ద తేడా ఉండాలి. మరి అంతకంటే గొప్ప డాక్టర్లతో మీరు వెరిఫికేషన్ చేయించి ఇది నిజంగా ఫేక్ అని చెప్తే మేము సంతోషిస్తాం. కానీ ఏదో నామమాత్రంగా వికలాంగుల్ని మేము ఏదో మభ్యపెట్టి చేస్తున్నామని అంటే ఇది ఒప్పుకునేటట్టుగా లేదు. ప్రభుత్వానికి తీవ్రంగా హెచ్చరిస్తున్నాను నేను. ఖచ్చితంగా రాబో రోజుల్లో ఉద్యమాలు చేస్తాం.
రోడ్డును దిగ్బంధం చేస్తాం, మంత్రులను అడ్డుకుంటాం. మరి అదే విధముగా ఆమరణ నిరాహార దీక్షకు కూడా వెనకాడబోమని ఈ వీడియో పూర్వకంగా తెలియజేస్తున్నాను నేను. కాబట్టి వికలాంగులకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకుండే రోజులు పోయినాయి. వికలాంగులారా ఆలోచించండి, మేధావులారా ఆలోచించండి, రాజకీయ పార్టీలారా ఆలోచించండి, పెద్దలారా, వివిధ సంఘాల అధినేతలారా ఆలోచన చేయండి, మాకు సపోర్ట్ చేయండి. వికలాంగులకు ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఒక్కరు కూడా నోరు మెదుపుకోకుండా ఉంటే నిజంగా వికలాంగులు రాష్ట్రం వదిలిపోయి వేరే రాష్ట్రాల్లో తలదాచుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. మీకు అందరికీ చేతులు జోడించి నమస్కరించి అడుగుతున్నాను, వికలాంగులను మరి వివిధ సంఘాల నాయకులను ఆలోచన చేసి మాకు సపోర్ట్ చేయండి. మేము సోమవారం రోజున కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నాకు వెళ్తున్నాం, మాతో కలిసి రండి. వికలాంగులు, వికలాంగులు సానుభూతి పరులు, వివిధ రాజకీయ పార్టీలు, వివిధ సంఘాల నాయకులు మాతో పాటు కలిసి రండి. అదేవిధంగా గురువారం రోజున ఒక ప్రోగ్రాం పెడుతున్నాం. అదేవిధంగా ఈ నెల 25వ తారీఖున పెద్ద ఎత్తున మేము వికలాంగులందరినీ కలుపుకొని, సానుభూతి పరులందరినీ కలుపుకొని ధర్నా చేయాలని ఉన్నాం. కాబట్టి మాకు మద్దతుగా వచ్చి మాకు న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటంలో భాగస్వాములు కమ్మని ఈ వీడియో పూర్వకంగా తెలియజేస్తున్నాను. జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్.